Hello everyone, welcome back to my channel Nandy Telugu vlogs. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న brinji rice ఈరోజు పోస్ట్ చేస్తున్నాను రెసిపీ. ఇది మెయిన్గా పిల్లల్ని మైండ్లో పెట్టుకొని చేస్తూ ఉండేది. మా పిల్లలకి వెజిటేబుల్స్ బాగా ఇవ్వాలి అన్నప్పుడు, ప్లస్ అన్నీ ఒకే దాంట్లో ఉండాలి అన్నప్పుడు ఇలా వచ్చేసి brinji rice నేను ప్రిఫర్ చేస్తాను. ఇది ఎప్పుడు చేసినా వాళ్ళు మామూలుగా తినేదానికంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీనే తింటారు. చాలా ఈజీ, ఇంగ్రీడియంట్స్ తక్కువ, ప్రిపేర్ చేసుకునే టైం కూడా తక్కువగా ఉంటుంది. ఒక్కసారి చేశారనుకోండి వీక్లీ వన్స్ ఖచ్చితంగా పిల్లలు వాళ్ళే అడుగుతారు. మా పిల్లలకి ఇది చాలా ఇష్టము. సో ప్రాసెస్లోకి ఎంటర్ అయిపోదాం, చాలా ఈజీ. దీనికి కావాల్సింది ఏంటంటే వెజిటేబుల్స్ కావాలి. వెజిటేబుల్స్లో కాలీఫ్లవరు, బీన్స్, పొటాటో, క్యారెట్, కొంచెం గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకున్నాను, ఇక్కడ చూపించలేదు. తర్వాత ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక టొమాటో, ఒకే ఒక చిల్లీ పొడుగా కట్ చేసుకున్నటివి, కరేపాకు కాదు పుదీనా, కొత్తిమీర, అవి రెండు కలిపి మనకి హ్యాండ్ ఫుల్కి వస్తే సరిపోతుంది అనమాట. ఇందులో మెయిన్ ఏంటంటే ఇంకోటి ఈ కోకోనట్ మిల్క్ అనమాట. ఫ్రెష్ కోకోనట్ని గ్రైండ్ చేసేసి ఇలా మిల్క్ లాగా తీసుకోండి. స్పైసెస్ అయితే బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, కొంచెం వచ్చేసి ఇలాచి, సోంపు 1 స్పూన్ తీసుకుంటున్నాము. ఇంకా రైస్ అయితే ఇక్కడ నేను 2 గ్లాస్ రైస్ మంచిగా వాష్ చేసేసి నానపెట్టేసేయాలి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. నెక్స్ట్ మీల్ మేకర్ ఒక 10 to 15 minutes నానితే సరిపోతుంది. ఇవి చిన్నవి, ఇవి కూడా మంచిగా వాష్ చేసేసి నానపెట్టేస్తున్నాను. మీకు ఇక్కడ వీడియోలో గ్రీన్ పీస్ చూపించలేదు, గ్రీన్ పీస్ కూడా యాడ్ చేయండి. ఇంకా మీల్ మేకర్ కూడా ఒక 15 మినిట్స్ నానితే సరిపోతుంది. ఈ రెసిపీని నేను కుక్కర్లోనే చేస్తున్నాను. కుక్కర్లో ఒక 3 స్పూన్స్ వచ్చేసి మనం గీ యాడ్ చేసుకోవాలి, ఆయిల్ అవసరం లేదు, గీ యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా అందులోకి ఆల్రెడీ చూపించిన బిర్యానీ ఆకు, సోంపు, లవంగము, ఇలాచి, చెక్క వేసేసి ఒకే ఒక చిల్లీ పిల్లలకైతే, ఒకవేళ పెద్దవాళ్ళు తినేట్టుగా ఉంటే మీకు కావాల్సినంత చిల్లీస్ యాడ్ చేసుకోండి, పిల్లలకైతే ఒకటి సరిపోతుంది. ఒక ఆనియన్ కూడా వేసేస్తున్నాను పొడువుగా కట్ చేసినటివి. ఇవి ఒక గ్లాసీ లుక్ వచ్చేంతవరకు సరిపోతుంది. ఇందులో ఒక టమాటో కూడా యాడ్ చేసి ఫ్రై చేసేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇది కూడా ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, పిల్లలు మంచిగా తింటారు. కారం ఎక్కువ వేయకుండా ట్రై చేయండి, ఆ స్పైసెస్లోనే మనకు టేస్ట్ వచ్చేస్తుంది. తర్వాత మనకి కొత్తిమీర, పుదీనా, ఇది మెయిన్ అసలు. అన్నీ ఈ ఫ్లేవర్స్ అంతా మనం ఇలా ఇవన్నీ యాడ్ చేసిన వల్ల మెయిన్గా ఏం ఫ్లేవర్ వస్తుందంటే మనకి ఆల్మోస్ట్ బిర్యానీ తినేలాగా ఉంటుందన్నమాట. బిర్యానీ లాగా అనిపిస్తుంది కానీ బిర్యానీ కాదు. నెక్స్ట్ ఏంటంటే అన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో 1 స్పూన్ సోంపు పొడి, ఒక కాలు స్పూన్ వచ్చి గరం మసాలా, ఇంట్లో చేసినట్టువే ప్రిఫర్ చేయండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకుంటూ ఉన్నాము. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆల్రెడీ వెజిటేబుల్స్ అన్నీ చూపించాం కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోండి. ఇవే యాజ్ టీజ్గా యూజ్ చేయాలని లేదు, నార్మల్గా బ్రింజ్ రైస్లోకి యూజ్ చేసేటివి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. కొందరు చిక్కుడుకాయ కూడా యూజ్ చేస్తూ ఉంటారు, కొద్దిగా పెద్దగా ఉంటుంది కదా ఆ చిక్కుడుకాయ కూడా. మెయిన్గా ఏంటంటే బీన్స్, క్యారెట్, నెక్స్ట్ ఈ గ్రీన్ పీస్, ఇవి మంచి ఫ్లేవర్ ఇస్తాయన్నమాట. ఇంకోటి మీల్ మేకర్. మీల్ మేకర్ ఇంకా చాలా మంచి ఫ్లేవర్, మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది. ఫస్ట్లో అయితే మా పిల్లలు తినేది లేదు, ఇప్పుడు అదే చికెన్ అనుకొని చికెన్ చికెన్ అనేసి అడిగి తింటూ ఉంటారు. మొత్తం మిక్స్ చేసి కొద్దిసేపు అలానే ఫ్రై అవనియాలన్నమాట. ఇప్పుడే వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఫుల్ మిక్స్ చేసేసుకొని కింద అడుగు పట్టకుండా, ఆయిల్ అయితే ఎక్కువ యాడ్ చేయలేదు, మనం 3 స్పూన్స్ గీ యాడ్ చేసాం అంతే. కొద్దిసేపు క్లోజ్ చేసి వెజిటేబుల్స్ కొంచెం కుక్ అయ్యేంత వరకు, కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే దీంట్లో మనము ముందుగానే చేసి పెట్టుకున్న ఫ్రెష్ కోకోనట్ మిల్క్ తీసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. 1 గ్లాస్ కోకోనట్ మిల్క్ యూస్ చేశాను, నా దగ్గర 1 గ్లాసే ఉంది. మీ దగ్గర ఎక్కువ కోకోనట్ మిల్క్ ఉంటే వాటర్ ఎంత వేస్తారో కోకోనట్ మిల్క్ కూడా అంత ప్రిఫర్ చేయండి. ఇక్కడ 2 గ్లాస్ రైస్కి వచ్చేసి నేను ఒక 3 గ్లాస్ వచ్చి వాటర్ వేస్తున్నాను అనమాట. అంటే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాం. మనం ఆల్రెడీ రైస్ నానబెట్టాము కాబట్టి అలా సరిపోతుంది. మీరు మామూలుగా యూస్ చేసేటప్పుడు మనము ఒక గ్లాస్ రైస్కి వచ్చేసి 1.5 గ్లాస్ కాబట్టి half milk half water add చేయండి. ఇక్కడ నేను 2 గ్లాస్ రైస్కి వచ్చేసి 3 గ్లాస్ టోటల్ అనమాట. అందులో 1 glass milk, 2 glass water use చేశాను. ఇంకా ఒక half glass extra coconut milk add చేస్తే ఇంకా మంచి టేస్ట్, టెక్స్చర్ అంతా చాలా బాగుంటుంది అనమాట. ఒక పొంగు వచ్చేంత వరకు పెట్టి, ఒక పొంగు వచ్చేటప్పుడు వచ్చి ఇంకా విజిల్ పెట్టేసి ఒకే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. 1 విజిల్ వస్తూనే ఆఫ్ చేసేయండి. కొంచెం సెట్ అయిన తర్వాత చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పిల్లలు మంచిగా తింటారు. ఇది నా ఫేవరెట్. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు ఇది రెసిపీ షేర్ చేయమని. ఫైనల్గా నాకు ఈ రోజుకి వీలైంది, రెసిపీ షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మెయిన్గా పిల్లలకి తినిపించే వాళ్ళు, మీ పిల్లలు ఎలా తింటూ ఉన్నారు, వాళ్ళకి ఎలా అనిపించింది అనేది షేర్ చేయండి. నేను ఇంకా ఎక్కువ రెసిపీస్ మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయాలి. ఎందుకంటే వెజిటేబుల్స్ పిల్లలకి చాలా మంచిది, కోకోనట్ మిల్క్ మంచిది, మీల్ మేకర్ కూడా మంచిది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పిల్లలకి తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thank you.